ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉన్నది అని ఎలా తెలుస్తుంది? మీ ఇల్లు కానీ ఇలా ఉంటే మరి లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నదని తెలుసుకోవచ్చు. అది ఎలా తెలుసుకోవచ్చో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సిరి సంపదలతో సుఖ సంతోషాలతో కుటుంబం హాయిగా జీవించాలని చాలామంది దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం. సిరి సంపదలు కలిగి లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవం చేయాలంటే ఇంట్లో కొన్ని ఆటంకాలు పరిచే వస్తువులను, పద్ధతులను మార్చుకోవాలి. మనం నివాసం ఉండే ఇంట్లో ప్రతి వస్తువును జాగ్రత్తగా పరిశీలించి పెట్టుకోవాలి. దానివల్ల మన జీవితంలో ఎంతో ఆనందంగా సిరి సంపదలు కలిగి జీవిస్తాం. ఇక దీని ఫలితంగా లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మన ఇంట్లోనే ఉంటుంది. ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో తాండవం చేయాలంటే ఏం చేయాలి? మనం ప్రతిరోజు మన ఇష్టదైవాలను ప్రార్థిస్తూ ఉంటాం. కాబట్టి సకల దేవుల్లో మనం ముందుగా పూజించాల్సిన దేవుడు వినాయకుడు. వినాయకుని పూజించడం ద్వారా మనకు ఎటువంటి పనులు తలపెట్టినా ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా సాగుతాయి. కాబట్టి వినాయకుడిని ఎప్పుడూ మరవకూడదు. కొంతమంది దేవునికి పూజ చేసిన పూలను కొద్ది రోజుల వరకు అలాగే ఉంచుతూ ఉంటారు. అలా చేయడం సరైన పద్ధతి కాదు. వాడిన పువ్వులు ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ధన నష్టం కలుగుతుంది. అలాగే ఇంట్లో పావురాలు గూడు కట్టుకోకూడదు. అలాగే గబ్బిలాలు తిరగకూడదు. దీనివల్ల ఆ ఇంటి యజమాని ఆయుష్ తగ్గుతుంది. మనం నివసించే ఇంటి సింహద్వారం మన పేరును బట్టి లేదా పుట్టిన తేదీని బట్టి అనుకూలంగా ఉండాలి. అలా ఉండటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. మనకు అనుకూలించిన సింహద్వారం ఉన్న ఇళ్లలో ఉంటే ఆర్థికంగా, ఆరోగ్యంగా సమస్యలు తలెత్తుతాయి. ఇంట్లో తలుపులు తెరిచేటప్పుడు లేదా మూసివేసేటప్పుడు శబ్దం చేయకూడదు. ఫలితంగా మీ ఇంట్లో వివాదాలు తలెత్తుతాయి. విరిగిపోయిన తలుపు ఉంటే వీలైనంత త్వరగా మరమ్మతు చేయించాలి. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ లేకుండా పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే ఇంటి ఆవరణ తులసి మొక్కను పెంచాలి. అలాగే ఇంటి ఆవరణ ఎలాంటి పెద్ద పెద్ద వృక్షాలను పెంచకూడదు. గాలి వెలుతురు ఇంటి లోపలికి వచ్చే విధంగా ఉండాలి. ఇంటికి ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు కాబట్టి ఉత్తరం వైపు మురికిగా ఉంచకూడదు. ఉత్తర దిక్కున పూజలు చేయడం, ధూప దీప నైవేద్యాలతో పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, ఉత్తర దిశ నుంచి చెత్తను సేకరించరాదు. ఇవి పాటిస్తే ధనలక్ష్మి ఎప్పుడు మీ ఇంట్లోనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నదని తెలియడానికి ఇవి గుర్తులు ఒకసారి ప్రయత్నించండి. Thank you for watching.